ఈ వీడియో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మాత్రమే షేర్ చేస్తున్నాను, అందరికీ కాదండి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది ఇదేంటి అనేది. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉండారండి? నేనైతే చాలా బాగున్నాను. లాంగ్ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది. అంటే షార్ట్సే చూస్తున్నారు కానీ లాంగ్ వీడియో చూడట్లేదు. అందుకోసమని నేను షార్ట్ వీడియోనే పెడుతున్నాను, లాంగ్ వీడియో పెట్టలేకపోతున్నాను. ఇదేంటి అనేది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, అంటే కదమా వాళ్ళకి ఎవరికి తెలియదు అనమాట ఇది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much అండి. ప్రతి ఒక్కరికి నా వీడియోకి లైక్ చేసి నా వీడియో చూస్తున్న మీ అందరికీ thank you so much. ఈ లూప్ వచ్చేసి నేను అమెజాన్లో బుక్ చేశాను. ఇక్కడ మనకి రైట్ అండ్ లెఫ్ట్ సైడ్ నేను 2 పిక్స్ అయితే పెట్టాను కదా, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్ కుట్టిన తర్వాత మనం థ్రెడ్స్ అనేది పెడతామన్నమాట. ఆ థ్రెడ్స్ అనేవి కొంచెం లావుగా వస్తాయి, కొంచెం సన్నగా వస్తుంది అనమాట. ఈజీ ప్రాసెస్లో నేను బుక్ చేశాను, మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో దీన్ని ఎలా కుట్టి తీయాలి సన్నగా అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతానికైతే నేను ఇది చూపిస్తున్నాను. ఇది ఇక్కడ చూసారు కదా ఎంత సన్నగా వచ్చిందో ఈ లూప్. ఇక్కడ స్టార్టింగ్ అంటే ముందు భాగంలో మనకి చిన్న ఉక్కులాగా ఇచ్చాడు అనమాట, అంటే ఉక్స్ ఇచ్చాడు అనమాట దీనికి. ఇక్కడ చూస్తున్నారు కదా నేను ఎట్లా అంటున్నానో, వేలుతో పైకి కిందికి అంటున్నా కదా, దాంతోని పెట్టి లాగాలన్నమాట. నేను ఎప్పుడు బ్లౌజ్ కుట్టినా థ్రెడ్స్ పెట్టేటప్పుడు ఒక పెద్ద నిడిల్ తీసుకుని దానికి ఊలు అంటే ఊలు దారం పెట్టేసి లాగేదాన్ని. అది మధ్య మధ్యలో దారం కూడా తెగిపోతూ ఉండేదన్నమాట, చాలా కష్టం అయిపోతూ ఉండేది. కొంతమంది పెద్ద నిడిల్కి 4-5 లేదంటే ఒక 6 పేట్ల దారం వేసేసి లాగుతారు, అది కూడా తెగిపోతుంది. ఇదైతే ఈజీ ప్రాసెస్లో ఉంటుందనేసి ఈ వీడియోని షేర్ చేస్తున్నా నేను. ఇది మనకి ఎంత సన్నగా ఉందో అంతే సన్నగా వస్తుంది ఈ బ్యాక్ సైడ్ నెక్ దగ్గర థ్రెడ్స్ అనేవి అనమాట. చాలా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ అంతా నీట్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. దీని ప్రైస్ కూడా 130 రూపీస్ మాత్రమే ఉంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే కనుక లింక్ ఇస్తాను మీకు. ఈ లూప్ ఎంత సన్నగా ఉందో అంతే సన్నగా వస్తుంది మనకి. దీని ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. అందుకోసమని షేర్ చేశాను. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుసు, అలాగే తెలియని వాళ్ళకి షేర్ చేశాను, తెలిసిన వాళ్ళకైతే కాదు.
ఇక్కడ పెట్టిన వీడియోకి జస్ట్ అలా చూసేసి మళ్ళీ వాట్సాప్లో వచ్చి నన్ను అయితే అడగొద్దు, ఇది ఏంటి అనేసి నాకు మెసేజ్ అయితే చేయొద్దు దయచేసి ఎవరు కూడా. ఇక్కడ కావాలి అనుకుంటే వీడియో మొత్తం చూస్తే తెలుస్తుంది, ఆల్రెడీ నేను మొత్తం చెప్పాను కాబట్టి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. అందరికీ thank you so much అండి.